నమస్తే మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ పైన తెలంగాణ రాష్ట్ర ప్రజలు తీవ్ర వ్యతిరేకతలు ఉన్నారు. అందులోనూ జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ రావడం కాంగ్రెస్ పార్టీకి ఓ లెక్కని చెప్పాలంటే ఆ ఎన్నికలే కాంగ్రెస్ పార్టీకి సావుకొచ్చినట్టు అయింది. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ ఇదే టైంలో చక్కగా ప్రచారం కూడా చేసుకోలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ దెబ్బకి ప్రజల యొక్క వ్యతిరేకతోటి వాళ్ళు జూబ్లీ హిల్స్లో తిరగాలన్నా కూడా అంత ధైర్యం కానీ స్థాయి కూడా ఎవరికి సరిపోలేదు ఇప్పటి వరకు. అయితే వీళ్ళు సీక్రెట్గా కొన్ని రోజుల కింద డిస్కస్ చేసుకున్న ముచ్చట ఏంటంటే, మనం గెలుచుడో లెక్కన, మనం గెలవలేమా అనుకుంటూ, ఇదే మన కొత్తన అనుకుంటూ ఇంతకుముందే సీక్రెట్గా చర్చించుకున్న విషయాన్ని కూడా మనం బయటపెట్టాం. ఎన్నికల దగ్గరకు వస్తున్న టైంలో కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంచే కార్యక్రమాలు, కాంగ్రెస్ కార్యకర్తలు డబ్బులు పంచుతూ ఉంటే ఇక కొన్ని వీడియో ఫుటేజ్లు మనకు అడ్డంగా దొరికిపోయినాయి. అవి వీటితో ఆధారాలతో సహా కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఏ ఏ బూతులు ఎక్కడెక్కడ పంచుతున్నారో దానిపైన కూడా క్లియర్ కట్గా వీడియోలో ఆధారాలతో కూడా మనం వాటిపైన కూడా చర్చించుకున్నాం. తర్వాత ఓట్ల చోరీ అనేది భారతదేశంలోనే ఇది చాలా హాట్ టాపిక్. ప్రపంచ దేశంలోనే ఈవీఎంలు హ్యాక్ అవుతున్నాయంటే అది ఓన్లీ భారతదేశంలోనే అనుకుంటూ అమెరికా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇదే భారతదేశంలో ఓట్ల చోరీ జరుగుతుంది అనుకుంటూ రాహుల్ గాంధీ ఏమో పెద్ద పెద్ద కట్టలే పెట్టి ఒక లైవ్ ప్రోగ్రాంలో పెట్టి ఇంత ఓట్ల చోరీ జరుగుతుంది అనుకుంటూ రాహుల్ గాంధీ పదే పదే మాట్లాడడం కూడా జరిగింది. కానీ ఈరోజు సొంత పార్టీ కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలో ఉండగా ఓట్ల చోరీ జరిగే విషయంలో అడ్డంగా దొరికిపోయింది విత్ ఆధారాలతో సహా. అయితే ఒక చేతిలో కాన్స్టిట్యూషన్ బుక్ను పట్టుకొని మీకు న్యాయమే చేస్తాను, ఆర్టికల్ పరంగా హక్కుల పరంగా నడుచుకుందాం అనుకుంటూ రాహుల్ గాంధీ దేశమంతా ప్రచారాలు చేస్తూ ఉంటే, తెలంగాణ రాష్ట్రంలో మాత్రం 6 గ్యారెంటీలు ఇయ్యనోడు ఏ మొహం పెట్టుకొని మళ్ళీ ఓట్ల కోసం వస్తున్నాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అడుగుతూ ఉంటే, ఇటు రాజ్యాంగాన్ని లెక్క చేయక, రాహుల్ గాంధీని లెక్క చేయక, కాంగ్రెస్ పార్టీని లెక్క చేయక దొంగ ఓట్లే లక్ష్యంగా గెలిచేటట్టు ప్లానింగ్ చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అన్నీ దొంగ ఓట్లు కార్యక్రమాలే. జూబ్లీ హిల్స్లో మోస్ట్లీ బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. ఏ ప్రజానాడి పట్టుకున్నా కూడా ప్రజలు చెప్పేది ఒకటే, మాకు బీఆర్ఎస్ఏ కావాలి, బీఆర్ఎస్ఏ రావాలి, కేసీఆర్ సొమ్ము దినం, కేసీఆరే గెలవాలనుకుంటూ నానా రకాలుగా ఎందరో మంది మాట్లాడుతూ ఉన్నారు. అయితే harish rao గారు ఈ వ్యవహారం పైన ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంత అడ్డంగా ఆధారాలు ఇన్ని దొరికినా కూడా, ఈరోజు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నా కూడా వాళ్ళేమో క్యాబినెట్ మంత్రిని ప్రకటించేస్తారు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగానే కత్తులు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న వీళ్ళేమో డబ్బులు పంచుతూ ఉన్నారు అని ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘన చేసి ఇష్టారాజ్యంగా వీళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయితే harish rao గారు దీన్ని వదలలేదు. క్లారిటీగా ఒక ఆధారంతో ఎలక్షన్ కమిషన్కి ఆయన ఫిర్యాదు చేస్తాను కూడా చెప్పిండు. అదే విషయాన్ని చూసుకుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దొంగ ఓట్లు వేసేందుకు పెద్ద ఎత్తున ఓటర్ ఐడి కార్డులు సిద్ధం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ వీడియో ఆధారాలతో సహా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసిన harish rao. అయితే ఈ యొక్క వీడియోని మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఇక మీరు చూడండి, ఇక పేకాట రాయుళ్ళు మీరు విన్నర్ కావచ్చు, పేకాట రాయుళ్ళ కథ ఇక యాజ్ టీజ్గా గట్లనే ఉంది వారు. ఇక చూడండి, ఇక పేకాట రాయుళ్ళు ఏ తీరుగా వాళ్ళు పెట్టుకున్నారంటే ఓటర్ ఐడి కార్డులు చూడండి ఒకసారి, కుప్పలు కుప్పలుగా అరేంజ్ చేసుకున్నారు. అందులో ఎవరి ఫోటో చూపెట్టైనా ఓట్లేసే కార్యక్రమాలు చేసుకున్నట్టుగా పెట్టిలు వీళ్ళంతా వ్యవహారం చూడండి మీరే. అంటే గీ లెక్కన 2023 జరిగిపోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా గీ తీరుగానే చేసి ఉంటారు మేబీ మోస్ట్లీగా కూడా. చూడండి ఆ కథ చూడండి, ఆ ఓటర్ ఐడీలు చూడండి, కుప్పలు కుప్పలుగా అరేంజ్ చేసి పెట్టేసిన వ్యవహారం మనకు అవపడతా ఉంది. సో దీనిపైన ఎన్నికల కమిషన్ యాక్షన్ తీసుకోవాలి, కానీ ఇప్పుడు తీసుకోదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోవద్దని వాళ్ళకు కూడా ఉందేమో మొత్తానికి. కానీ harish rao గారు అయితే మర్యాదపూర్వకంగా ఫిర్యాదు అయితే ఇవ్వడం జరిగింది. సరే, ఇక్కడ ఏం జరగబోతుందనే విషయం పైన క్లియర్ కట్గా తెలుసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారం, సరే వాళ్ళు రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కూడా ఒక జూబ్లీ హిల్స్లో ఒక్కొక్క కాంగ్రెస్ మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలకు మానసికంగా శారీరకంగా అలిసిపోయి సరిగా నిద్ర కూడా పోతలేరు. వీళ్ళు సరిగా నిద్ర కూడా పోతలేరు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అసలు ఏం చేయాలనో తెలియక చాలా ఫస్ట్రేట్లో ఉన్నారు. అటువంటి టైంలో ఏ మంత్రి సహకరించడం లేదు, ఏ ఎమ్మెల్యే సహకరించడం లేదు, అందులోనూ ఓటర్లు కూడా సహకరించడం లేదు. ఇవన్నీ ఫస్ట్రేట్కి గురైన ఈ ప్రభుత్వము ఎంత ఏదైనా పర్వాలేదు, ఇప్పుడు మనము జూబ్లీ హిల్స్లో గెలవకుంటే మొదలు నా ముఖ్యమంత్రి పదవి ఊసిపోతుంది, ఆ తర్వాత మంత్రులది ఊసేది మీదే. ఎట్టి పరిస్థితుల మనం మన పదవులు కాపాడుకోవాలంటే డబ్బులు పంచైనా, దొంగ ఓటర్ ఐడి కార్డులను ప్రింట్ చేసైనా, దొంగ ఓట్లు గుద్దైనా నవీన్ యాదవ్ని గెలిపించేటట్టు చేసుకోవాలి. ఎందుకంటే ఆడికి అధిష్టానం 2-3 సార్లు చివాట్లు పెట్టింది. ఏమని, మీరు చక్కగా పరిపాలిస్తలేరు, సంపాదన మీదనే ఫోకస్ పెట్టారు, ఇంకొక 60 ఏండ్లు కాంగ్రెస్ పార్టీ లేకుండా చేస్తూ ఉన్నారు, అనవసరంగా నేను సీఎంని చేసిన అనుకుంటూ అధిష్టానం రేవంత్ రెడ్డి పైన ఎప్పుడో గర్రుమంది. ఆ తర్వాత మంత్రులందరూ ఏకమయ్యి రేవంత్ రెడ్డి పైన ఫిర్యాదు ఇవ్వడం కూడా జరిగింది. ఇదే సందర్భంలో కనుక జూబ్లీ హిల్స్లో ఓడిపోతే ఈ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ దోచుకోవడం దాచుకోవడం తప్ప అభివృద్ధి చెయ్యలేదు అనేది అధిష్టానం కూడా క్లియర్ కట్గా అర్థం చేసుకొని మరి సీఎం పదవి నుంచి రేవంత్ రెడ్డిని మార్చాలా లేకుంటే కాంగ్రెస్ పార్టీలో వేరే అతన్ని తీసుకురావాలనే దానిపైన వీళ్ళు డిసైడ్ చేస్తున్న వ్యవహారము. అందుకనే అన్నిటికీ తెగిచ్చిర్రు. ఇక ఏది ఏమన్నా కానీ అధికారంలో ఉన్నది మనం, మన చేతిలోనే హోంశాఖ, మన చేతిలోనే మొత్తం ఉన్నది, ఈవీఎంలు కాదు అన్నీ ఏమన్నా చేస్తే మనం చేసుకోవచ్చు.
మనం గెలవచ్చు, మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేద్దామా, ఇంకేమైనా కార్యక్రమాలు చేద్దామా అనే దానిపైన వీళ్ళు కొన్నిసార్లు కమిటీలు పెట్టుకొని, మీటింగ్లు పెట్టుకొని, వాళ్ళు చర్చలు పెట్టుకొని మాట్లాడి ఇగో ఇంత మంచి గొప్ప ప్రయత్నాలు చేసిర్రు వీళ్ళు అభివృద్ధి అయ్యే విధంగా. అందుకనే రాష్ట్ర ప్రజలకు చెప్పేది ఒకటే, దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఓట్ల చోరీ అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం. భారతదేశంలోనే ఓట్ల చోరీ జరుగుతుంది, ఈవీఎంలో హ్యాక్ అవుతున్నాయని అమెరికాలో ఉన్న ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా చెప్పడం కూడా జరిగింది. ఏ దేశం పేరు కూడా చెప్పలే, ఓన్లీ భారతదేశం పేరు మాత్రమే చెప్పింది. భారతదేశంలోనే ఈవీఎంలు హ్యాక్ అవుతున్నాయి, దాని ద్వారా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు అధికారంలోకి వచ్చేస్తున్నారు. ఇక్కడ ప్రజల యొక్క నిర్ణేతలు ఏమీ లేదు, పార్టీ ఏ పార్టీ అనుకుంటుందో ఆ పార్టీ గెలుస్తుంది. ఇంత అడ్డంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దొరికిపోతుందని ఎవరు ఊహించలేదు. ఈ రోజుల ప్రతి ఒక్క డివిజన్లో చూడొచ్చు, జూబ్లీ హిల్స్లో గల్లీ గల్లీలా వాడ వాడల డబ్బులు పంపకాలు జరుగుతూనే ఉన్నాయి. పోలీస్ పహారాలు కాస్తూ ఉండగా డబ్బుల పంపకాలు జరుగుతూనే ఉన్నాయి. ఎన్నో వ్యవహారాలు జరుగుతూనే ఉన్నాయి, కార్యక్రమాలు నడుస్తూనే ఉన్నాయి. ఈరోజేమో ఏదో పేకాట ఉంటాయి కదా, పేకాటలు ఆ తీరుగా నాకు అవపడ్డాయి సేమ్ యాస్టీస్గా. వాటిని బ్రహ్మాండంగా ప్రింట్ చేసి ఏమో ఎడు తీసుకోబోతుర్రు. మరి ఏమైనా ఏటీఎం కార్డులు ఇస్తూ ఉన్నారా, లేకుంటే ఏదైనా ఐడి కార్డు ఇస్తూ ఉన్నారా, లేకుంటే ఏదైనా కన్సల్టెన్సీ కార్డు ఇస్తూ ఉన్నారా? కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగానే చేతగాని ప్రభుత్వం అని ఇక్కడ కూడా ఒకటి క్లారిటీ అయ్యింది. జనాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది, కాంగ్రెస్ పార్టీ కథ అంటే ఏంది, వ్యవహారం ఏంది, లెక్కేంది, కథ ఏంది అనేది ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. సో దీని మీద ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా యాక్షన్ తీసుకోబోతుంది, మరి ఈ ఓట్ల చోరీలో నిజానికి ఏ పార్టీ గెలవబోతుంది, రేవంత్ రెడ్డి అనుకున్నట్టుగానే దొంగ ఓట్లతో గెలవబోతున్నారా, లేకుంటే ప్రజలు కోరుకుంటున్న బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుందా అనేది ఇక్కడ సస్పెన్స్గా.